M T V Telugu digital media. ప్రస్తుతం ఏపీలో ఎన్నికల సంగ్రామంలో అన్ని పార్టీలు అభ్యర్థులు కూడా చాలా బిజీగా ఉన్నారు. మరి ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, జనసేన, బీజేపీ కలిసి పొత్తులో ఆయా నియోజకవర్గాల్లో ప్రచారంలో దూసుకెళ్తున్నారు. ప్రస్తుతం మనం ఉంగుటూరు నియోజకవర్గ పరిధిలోని ఉంగుటూరు కూటమి అభ్యర్థి పచ్చబట్ల ధర్మరాజు గారితో ఉన్నాం. ఉంగుటూరు నియోజకవర్గంలో రేపు సాయంత్రం ఇదే టైంకి పవన్ కళ్యాణ్ గారు భారీ బహిరంగ సభ ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఏర్పాట్లు ఎలా జరుగుతున్నాయి, ఉంగుటూరు నియోజకవర్గంలో రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమి విజయం ఎలా ఉండబోతుంది, వారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం ధర్మరాజు గారు, బాగున్నారా? ఏంటి ప్రచారం ఎలా ఉంది? పవన్ కళ్యాణ్ గారిని తీసుకొస్తున్నారు, తీసుకురావడం అంటే ఆయన ప్రచార నిమిత్తం వస్తున్నారు. గణపవరంలో ఎన్ని గంటలకు సభ జరుగుతుంది, ఎంతమంది జరుగుతుంది, ప్రణాళిక ఎలా రూపొందించారు?
మనకి సాయంత్రం మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు వారాహి విజయ భారీ బహిరంగ సభకు రావడం జరుగుతుంది. అలాగే ఇక్కడ మా ప్రచారం చూస్తే మేము ప్రతి గ్రామం వెళ్తున్నాం. రాబోయే ఈ మే నెల పదమూడో తారీఖున సార్వత్రిక ఎన్నికలకు మా జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థిగా నేను వాళ్ళని ఓట్లు అడుగుతానికి వెళ్ళినప్పుడు ప్రజలందరూ కూడా అనేక సమస్యలు చెప్తున్నారు. ప్రతి ఒక్కళ్ళు కూడా ఈ వైఎస్ఆర్సీపీ పాలనలో చాలా విసుగు చెంది రాబోయే కాలంలో జ జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి గ్లాసు గుర్తుపై ఓటు వేయడానికి మేము అందరం సిద్ధంగా ఉన్నామని ప్రతి ఒక్కళ్ళు కూడా మా పూల పూల వర్షంతో, అలాగా దండలతో, అలాగే మంగళహారతులతో ఎంతో ఘనంగా స్వా స్వాగతిస్తూ, అలాగే ఎంతో ఆప్యాయంగా వాళ్ళందరూ కూడా నన్ను ఆదరిస్తూ నా వెంట గ్రామం అంతా కూడా వాళ్ళు రావటం జరుగుతుంది. అందరూ కూడా చాలా విశేషమైన స్పందన ఉంది. ఎందుకంటే ఈ రాక్షస పాలనలో మనం విక్ విముక్తి పొందుతున్నామని వాళ్ళు చాలా బాగా భావించి అందరూ కూడా రాబోయే జనసేన, తెలుగుదేశం, బీజేపీ ఉమ్మడి అభ్యర్థికి గ్లాసు గుర్తుపై ఓటు వేసి, అలాగే ఎంపీ అభ్యర్థికి సైకిల్ గుర్తుపై ఓటు వేయడానికి మేము సిద్ధంగా ఉన్నామని మా కలిసి నడవడానికి ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు. అలాగే సాయంత్రం ఐదు గంటలకు గణపవరాన్న పోలీస్ దిమ్మ సెంటర్లో భారీ బహిరంగ సభ మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారి జరుగుతుంది. దానికి జనం కూడా విశేషంగా, ఎందుకంటే మా అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారికి రావడంతో ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలు జన సందోహంతో గణపవరం అంతా కూడా కిక్కిరిసిపోయే విధంగా ఉంటుంది. అక్కడ అన్ని రకాలుగా ఎవరికి ఇబ్బంది లేకుండా అన్ని వసతులని కూడా అన్నిటిని కూడా కల్పించడం జరిగింది. మా జన సైనికులు, వీర మహిళలు, జనసేన నాయకులు, అలాగే మాతో పాటు తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, తెలుగుదేశం ఆడపడుచులు అందరూ కూడా, అలాగే బీజేపీ కూడా కలిసి ముగ్గు మూడు పార్టీలు కలిసి అక్కడ ఈ సభను జయప్రదం చేయడానికి సిద్ధంగా ఉన్నాం మేమని మీకు చెప్తున్నాను.
ప్రచారం ఎలా ఉంది? ఎన్ని గ్రామాలు తిరిగారు? ప్రజలు ప్రధానంగా ఈ నాలుగున్నర సంవత్సరాల్లో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం చేసిన అభివృద్ధి, లేకపోతే సంక్షేమ కార్యక్రమాలు, లేకపోతే మీరు గవర్నమెంట్ అధికారంలోకి వస్తే ఎలాంటి సమస్యలు పరిష్కరిస్తారు, ఎలాంటి హామీలు ఇస్తున్నారు ప్రచారంలో?
వారి పరిపాలన చూస్తే చాలా దారుణంగా ఉంది. ఎక్కడా కూడా ఒక అభివృద్ధి కార్యక్రమం కానీ, ఒక ఇండస్ట్రీలు స్థాపించడం కానీ, ఎక్కడ ఉద్యోగ కల్పన కానీ, ఇంకొక రకమైన ఉపాధి అవకాశం కానీ ఎక్కడ కూడా మా ఉంగుటూరు నియోజకవర్గంలో అయితే కల్పించిన దాఖలాలు లేవు. అలాగే ప్రజలందరూ కూడా ఈ ప్రభుత్వం గురించి మనం ఎంతో నష్టపోయాం, ఏ విధంగా నష్టపోయాం అన్నది వాళ్ళందరికీ కూడా చాలా బాగా తెలుసు. ఎందుకంటే వీళ్ళకి జడిసి ఈ రోజు దాకా కూడా ఎవ్వరూ కూడా రోడ్లు ఎక్కడం జరగలేదు. అలాగే ఏదన్నా అడిగితే పోలీసులు కేసులు పెడతారేమో, లేకపోతే మనం గట్టిగా అడిగితే ఏదన్నా వచ్చి పథకాన్ని అర్హులైన వాళ్ళు కూడా తొలగిస్తారేమో అని వీళ్ళ నాయకులు చేసే ప్రలోభాలకు ప్రజలందరూ కూడా జడిసి ఈ రోజున మనకి రాబోయే తరాల భవిష్యత్తు కానీ రాష్ట్ర భవిష్యత్తు కానీ బాగుండాలంటే జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమికి ఓటు వేసి ఆ అభ్యర్థులను గెలిపించుకోవాలి. లేకపోతే మన భవిష్యత్తు ఉండదని వాళ్ళకు వాళ్ళు స్వతహాగా ఈ రాక్షస పాలన నుంచి విముక్తి పొందాలని అనుకుంటున్నారు ప్రజలందరూ కూడా. రాబోయే కాలంలో జనసేన, తెలుగుదేశం, బీజేపీ కూటమి ప్రభుత్వం ఏర్పడటం ఖాయమని మీకు స్పష్టంగా తెలియజేస్తున్నాం.
చాలా గ్రామాల్లో ఇప్పటికే చోట్ల మంచినీళ్ళు లేవని, వేసవి కాలంలో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్పి మీరు కూడా గతంలో చెప్పారు. ఇప్పుడు ఆ దాహార్తిని తీసే తీర్చే విషయంలో మీరు కూడా అభ్యర్థిగా ఉన్నారు కాబట్టి ప్రజలకి ఏమైనా సదుపాయాలు కల్పించే, వాటర్ సదుపాయం కల్పించే విషయం ఎలాంటి చర్యలు తీసుకున్నారు?
మా ముందు ఎజెండా వచ్చి ప్రతి ఒక్కరికి కూడా ప్రతి ఇంటికి కూడా మంచి నీటిని అందించే ఉద్దేశంతో మంచినీటిని కల్పనే మా క్షేత్రస్థాయిలో కూడా, ఎందుకంటే చాలామంది మంచినీళ్ళు లేక ఇబ్బంది పడుతున్నారు. వాటిని శాశ్వతంగా పరిష్కరించేటట్టే మా ప్రణాళిక రాబోయే ప్రభుత్వంలో మా ప్రణాళిక ఉంటుంది. అలాగే రహదారులు కూడా అస్తవ్యస్తంగా ఉన్నాయి. రహదారుల్ని అలాగే మౌలిక వసతుల్ని కూడా కల్పించే విధంగానే, అలాగే ఆక్వాకల్చర్ మాకు బాగా ఎక్కువ. ఆక్వాకల్చర్ అయినా మనకి వరి పండించే రైతులైనా మనకి హార్టికల్చర్ అయినా అన్ని రకాలుగా ఉన్నాయి ఈ నియోజకవర్గంలో. ప్రతి దాన్ని కూడా లాభసాటిగా ఉండేటట్టు వ్యవసాయాన్ని తీర్చిదిద్దటమే మా ఏకైక లక్ష్యం.
నామినేషన్ కార్యక్రమం ఏ రోజు చేస్తున్నారు? ఎట్లా మీ ప్ర ఏ ఊరు నుంచి ప్రచారం స్టార్ట్ చేస్తున్నారు? ఎక్కడి నుంచి ర్యాలీకి వెళ్తారు? ఎన్ని గంటలకి ముహూర్తం ఫిక్స్ చేసుకున్నారు?
మాది మా స్వగ్రామం చిన్న నిడమర్రు మండలం చిన్నండ్రకొల నుంచి స్టార్ట్ అయ్యి అక్కడి నుంచి ఉంగుటూరు మండలం ఎంఆర్ఓ గారి ఆఫీస్ దాకా మాకు వెళ్ళటం జరుగుతుంది. అక్కడ పన్నెండు గంటలకు నామినేషన్ దాఖలు చేయడం జరుగుతుంది. అందరూ కూడా ప్రజలు, ఉంగుటూరు నియోజకవర్గ ప్రజలందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలి. అలాగే అందరూ ఆశీర్వాదం నాకు కావాలి. మీరందరూ కూడా రాబోయే ఎన్నికల్లో జనసేన, బీజేపీ, తెలుగుదేశం ఉమ్మడి అభ్యర్థిగా గ్లాసు గుర్తుపై ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
లాస్ట్ అండ్ ఫైనల్, ఉంగుటూరు నియోజకవర్గంలో టీడీపీ, బీజేపీ వారి యొక్క సహకారం ఎలా ఉంది? గతంలో కొద్దిగా వాళ్ళు కొంత ఆవేదనలో ఉన్నారు, టికెట్లు రాలేదని. ఇప్పుడు అప్పటికిప్పటికేమన్నా ఆ కేడర్లో చేంజ్ వచ్చిందా, అలాగే ఉన్నారా?
మాలో ఎటువంటి పొరపచ్చాలు లేవు. అందరం కలిసిమెలిసి ఈ వైఎస్ఆర్సీపీని ఓడించే దిశగానే మా ప్రయత్నం ఉంటుంది. వాళ్ళందరూ కూడా పూర్తి సహాయ సహకారాలు నాకు అందిస్తున్నారు. ఎందుకంటే మేము అంతకుముందు కూడా మేము అందరం కలిసి తిరిగిన వాళ్ళమే. మంచి కార్యక్రమాలు అన్నీ కలిసిమెలిసి చేయడానికి మేము అందరం కూడా సిద్ధంగా ఉన్నామని వాళ్ళు చెప్పి వాళ్ళు ఎంతో భరోసాగా, నాయకులు కూడా వాళ్ళ పార్టీలాగే నమ్మి ఇందులో ఇంకా కష్టపడి మేము చేస్తామని చాలా భరోసాగా నాకు వెన్నుదన్నుగా వాళ్ళు నిల నిలవడం నాకు చాలా సంతోషంగా ఉంది. రాబోయే నా గెలుపులో కూడా వాళ్ళు భాగస్వాములు అవుతున్నారని మీకు చెప్తున్నాను.
మీ ప్రత్యర్థి యాభై వేల మెజార్టీతో గెలుస్తానంటున్నారు, మీ మెజార్టీ ఎంత ఉండబోతున్నాను?
మీరు ఈ ఎలక్షన్లో మీరే చూస్తారు ఎవరు ఎన్ని వస్తాయి ఏంటని. ఎందుకంటే ప్రజలు ఈ ప్రభుత్వం చూసి ఎంత విసిగిపోయారో మీకే తెలుసు. ప్రజలందరూ కూడా లేకపోతే ఎంత విశేష స్పందన కానీ నా వెంట వచ్చి మీరు నెగ్గిన తర్వాత మాకు ఈ సమస్యలు పరిష్కరించాలి, మీరు నెగ్గిన తర్వాతే మిమ్మల్ని అడుగుతాం, ఈ లోపల మీకు ఓటు వేసిన తర్వాత అడుగుతామని చాలా ధైర్యంగా ప్రజలు రావడం జరిగింది. అలాగే వాళ్ళు ఎక్కడ ప్రచారానికి వెళ్ళినా మాకేం చేశారని నిలదీయడం చాలా సంఘటనలు ఉన్నాయి. దాన్ని బట్టి మీరే అర్థం చేసుకోవచ్చు. ఇది ఈ కళ్ళబొల్లి మాటలను ఎవరిలో కూడా నమ్మే పరిస్థితులు లేరు. అది.
ఉంగుటూరు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చాలా ఉధృతంగా సాగుతుంది. గ్రామాల్లో ప్రజలు చాలా ఉత్సాహంగా కూటమి అభ్యర్థికి సపోర్టుగా ఉన్నారు. అదేవిధంగా వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో అభివృద్ధి ఎక్కడ నోచుకోలేదు. ఉంగుటూరు నియోజకవర్గంలో ఎక్కడ చూసినా కూడా మంచినీళ్ళ సమస్య ఉంది. అదేవిధంగా ప్రజలు గత ప్ర ప్రస్తుతం ఉన్న వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం పైన చాలా వ్యతిరేకంగా ఉన్నారు. ఆ వ్యతిరేకంగా ఉన్న ప్రజలే కూటమికి పట్టం కట్టబోతున్నారు. రానున్న ఎన్నికలలో ఉంగుటూరు నియోజకవర్గం నుండి భారీ మెజారిటీతో పత్సమట్ల ధర్మరాజు గారు గెలబోతున్నారని చెప్పి మరి కూటమి అభ్యర్థి అంటున్నారు. మరి రానున్న రోజుల్లో విజయావకాశాలు ఎవరిని వరిస్తాయి, ఎవరిని పీఠం మీద కూర్చోబెడతాయి, ఎవరిని అధపాతాలను దక్కిందో చూడాలి. మరి వీడియో జర్నలిస్ట్ సునీల్ కుమార్తో మాణిక్యారావు, MTV, ఉంగుటూరు నియోజకవర్గం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది.
ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.